అందరికీ నమస్కారం అండి. ఈరోజు పునర్జీవ హాస్పిటల్ 7వ ఎపిసోడ్ కింద మేనరికంతో పుట్టే పిల్లల్లో చాలామంది ఆ తల్లిదండ్రులు చాలా బాధపడుతుంటారు. వీళ్ళకి మెయిన్ ఏంటంటే జెనెటికల్ డిజార్డర్స్ అంటారు. అంటే దగ్గర సంబంధాలు చేసుకున్న వాళ్ళలో ఈ యొక్క జెనెటికల్ డిజార్డర్స్ స్టార్ట్ అవుతాయి. వీళ్ళకి పుట్టే పిల్లలు మెదడు ఎదుగుదల ఉండదు. కొంతమందికి కాళ్ళు చేతులు కూడా సరిగ్గా ఎదగక వాళ్ళు నడవలేరు. ఒక సర్టెన్ ఏజ్ వచ్చేదాకా వాళ్ళు వాళ్ళ ప్రపంచంలో ఎలా బ్రతుకుతున్నారో వాళ్ళకి తెలియదు. మెయిన్ ఏంటంటే వీళ్ళకి ఒక మానసిక రోగుల్లో ఉండిపోతారు. వాళ్ళు తింగర చూపులు చూసుకుంటూ, పిచ్చి చూపులు చూసుకుంటూ, సొల్లు కార్చుకుంటూ ఈ పిల్లలతో ఆ తల్లిదండ్రుల నరకం అంటే ఏంటో లేదు, భూమి మీద ఈ పిల్లలతోనే పడుతుంటారు. కాబట్టి ఇటువంటి మేనరకం ద్వారా పుట్టిన పిల్లలకి ఆయుర్వేదంలో కొన్ని మందులు సూచించబడినాయి. ఉదాహరణకి చెవిటి, మోగ, నత్తి అంటే మాట్లాడిన వాళ్ళకి, నత్తితో బాధపడుతున్న వాళ్ళకి, వినపడిన వాళ్ళకి ఎటువంటి చికిత్స చేస్తామో ఇక్కడ మేనరకంతో పుట్టిన వాళ్ళకి ఎంచక్కా కూడా మానసిక రోగులుగా వీళ్ళు ఉంటారు. కాబట్టి మెదడు ఎదుగుదల అంటే మానసిక స్థితి, వాళ్ళకి మెదడులో ఉన్న నరాల్లో మార్పు తీసుకురావడానికి కొన్ని ఆయుర్వేద మందులు ఉన్నాయి. తద్వారా ఈ చికిత్సతో ఆ పిల్లలు ఒక 3-4 సంవత్సరాలు వాడేటప్పటికి వారి స్థితి అంటే ఇంప్రూవ్మెంట్ స్టార్ట్ అవుతుంది. తద్వారా వాళ్ళు గత స్థితి మీద బెటర్ పొజిషన్కి వస్తారు. కాలక్రమేణా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే స్థితికి వస్తారు. కాబట్టి మేనరికం వలన పుట్టిన పిల్లలతో బాధపడేవారు ఈ ఎపిసోడ్ని బాగా చూసి మీ పిల్లలకి చక్కటి చికిత్స ఉంది, మీరు దీన్ని వినియోగించుకుని మంచి చికిత్స కోసం సంప్రదించండి. Thank you.